Bible open university India వారు అశేష ప్రజానీకానికి సమర్పిస్తున్న లేఖనాల పరిశోధన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచంలో ప్రారంభించబడిన నూతనమైన శకాన్ని లేదా నూతనమైన జ్ఞాన తరాన్ని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అది అపురూపంగా ఉంటుంది. అయితే క్రీస్తు ప్రారంభించిన నూతనమైన బోధ ఈ 21వ శతాబ్దం చేరేసరికి అపవాది లేదా మనందరి విరోధి అయిన ఘటసర్పం సాతాను క్రైస్తవుల హృదయాల్లో సమాధి చేసింది అన్నది యథార్థం. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయము 20, 21వ వచనంలోని రెండో మాటను ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే క్రైస్తవుల హృదయాల్లో యేసు యొక్క అమూల్యమైన వాక్యాన్ని అపవాది ఏ విధంగా సమాధి చేసిందో అన్న నిజాన్ని ఈ వచనం ద్వారా మనం గ్రహించగలం. అదేమనగా, వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచున్నాను అని యేసు ఈ ప్రపంచాన్ని విడిచే ముందు తండ్రికి చేస్తున్న ప్రార్థనలో ఆయన యొక్క ఆవేదనను మనం ఇక్కడ చూడగలం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయన మాటలలో ఒక చక్కని సత్యాన్ని నేటికైనా ఈ క్రైస్తవులు గమనించాలన్నది మా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారి ఆశ. అదేమనగా, వారి దగ్గరున్న వాక్యం వలన క్రీస్తును విశ్వసించే వారందరూ ఏకమై ఉండాలని తండ్రిని వేడుకున్న ప్రార్థన నేటికీ క్రైస్తవుల హృదయాలలో లేదా క్రైస్తవుల జీవితాలలో నెరవేరిందా అన్న సంగతిని మనం ఆలోచించినట్లయితే నెరవేరలేదనే చెప్పాలి. ఎందుకనగా ఒకసారి క్రైస్తవ సమాజాన్ని మనం గాని పరిశీలించి చూచినట్లయితే వారిలో ఒకే విశ్వాసము లేక, ఒకే వాక్యము లేక, ఒకే నమ్మకం లేక వేరువేరు శాఖలుగా, వేరువేరు డినామినేషన్ల పేరట సుమారు ప్రపంచంలో 3000 మత శాఖలుగా విడిపోయి క్రీస్తు ప్రార్థనకు న్యాయం చేకూర్చలేదనే చెప్పాలి. కనుక ఇలాంటి తరుణంలో యేసు చెప్పిన బోధ కోసం మనం పోరాడవలసిన బాధ్యత, అనగా ఆది ఘట సర్పంతో యుద్ధం చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఆ మాటను యూదా రాసిన పత్రిక ఒకే ఒక అధ్యాయంలోని 3వ వచనాన్ని మనం ఆలోచించినట్లయితే ఒక చక్కని సంగతిని ఇక్కడ గ్రంథకర్త మనకు చెప్తున్నాడు. అదేమనగా, ప్రియులారా, మనందరికీ కలిగడు రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనే ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు అనగా క్రైస్తవులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చును అంటున్నాడు. అంటే క్రీస్తు నేర్పిన జ్ఞానము లేదా క్రీస్తు చేసిన బోధ క్రైస్తవుల జీవితాల్లో నెరవేరలేదు కనుకనే ఆ బోధను తిరిగి కాపాడడానికి, క్రైస్తవుల హృదయాల్లో నిలువబెట్టడానికి ప్రతి క్రైస్తవుడు ఆ బోధ నిమిత్తం పోరాడవలసిన ఆవశ్యకత ఉందని ఇక్కడ యూదా గారి యొక్క ఆవేదన. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటను మనం చదివి గ్రహించిన వారమై ఆ బోధ నిమిత్తము పోరాడే వాళ్ళై ఉండాలి. మీకు ముందుగా చూపించిన ఆ సన్నివేశంలో ఒక తెల్లని గుర్రం మీద వస్తున్న వీరుడు మరెవరూ కాదు కానీ మీరే, అనగా ప్రతి క్రైస్తవుడు. అపవాది ప్రతి క్రైస్తవుని యొక్క జీవితంలో మరుగు చేసిన వాక్యాన్ని పైకి లేపి లేఖనాలను పరిశోధించి దాన్ని ఖండించి జయశాలులుగా మారాలన్నదే మా ఆశ. మనందరి అన్నయ్య అయిన యేసుక్రీస్తు ఏ విధంగా తన జీవిత కాలంలో అపవాదిని ఎదిరించి దాన్ని జయించి జయశాలిగా నిలిచాడో, మనకివ్వబడిన జీవిత కాలంలో కూడా మనం కూడా జయశాలులుగా మారాలన్నది ఆ దేవుని యొక్క సంకల్పం. ఒక మాట చూద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, యోహాను రాసిన ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినట్లయితే ఒక చక్కని మాట గ్రంథకర్త ఇక్కడ వాయిస్తున్నాడు. అదేమనగా, నేను జయించి, యేసు చెబుతున్నారు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని, అనగా ప్రతి క్రైస్తవుడు అపవాదిని ఎదిరించి వానిని ఓడించే ప్రతి క్రైస్తవుడు లేదా జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. కనుక యేసు వలె మనం కూడా పరమందు సింహాసనాన్ని సంపాదించాలి అంటే తప్పనిసరిగా మన విరోధి అయిన ఘటసర్పంతో పోరాడక తప్పదు. కనుక క్రైస్తవుల హృదయాల్లో సమాధి చేసిన ఈ వాక్యాన్ని తిరిగి లేఖనాలను పరిశోధించి మనం తిరిగి లేవనెత్తగలగాలి. అది ప్రతి క్రైస్తవుడు బాధ్యత. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మా ఈ లేఖనాల పరిశోధన కార్యక్రమంలో ప్రథమమైన అంశముగా మానవ జన్మ రహస్యమా అంటూ ఒక వినూత్నమైన సందేశాన్ని జయశాలి, ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని బిరుదాంకితులైన పిడి సుందర్రావు గారు మీ ముందుకు తీసుకుని రాబోతున్నారు. ఇక ఆలస్యం ఎందుకు, విందాం.
విశేష ప్రేక్షక అభిమానులకు మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ప్రారంభం నుండి ఈ 4 ఎపిసోడ్స్లో చివరి వరకు చూసి మానవ జన్మరహస్యం అనే పరమార్థాన్ని మీరు గ్రహించాలని ప్రభు పక్షాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మీ కొరకు నియమింపబడినటువంటి దేవుని వాక్య భాగము కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం. నేను రహస్యమందు పుట్టిన నాడు అని ప్రారంభిస్తున్నాడు దేవుడు. మానవ జన్మ రహస్యం అంటున్నాడు. మానవ జన్మ రహస్యం అన్న పదానికి ఈరోజు ప్రపంచం నవ్విపోవచ్చు. మనుషుని పుట్టుక హాస్పిటల్లో కానీ ఇంటి దగ్గర కానీ వాళ్ళ జన్మను బట్టి, వాళ్ళ పుట్టిన నాటి తేదీని బట్టి వాళ్ళు నిర్ణయిస్తారు, ఈరోజు నేను పుట్టాను అని. కానీ దేవుడు తన గ్రంథములో మానవ జన్మ రహస్యము అంటున్నాడు. శాస్త్రీయంగా ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే తండ్రి నుండి ఒకసారి తల్లితో కలయికలో కొన్ని లక్షల కణాలు తల్లిలోనికి వెళతాయి. వెళ్ళిన ప్రతిసారి బిడ్డలు పుట్టుకొస్తారు అన్నది అది సత్యం కాదు. కారణం, వివాహమైన అనేక మంది దంపతులు సంవత్సరాలుగా కాపురాలు చేస్తున్న ఈనాటికి బిడ్డలు పుట్టకపోవటం అనేది జగమెరిగిన సత్యం. కారణం, మనుష్యుడు పుట్టటం అనేది దేవుని సంకల్పమే తప్ప మానవ జ్ఞానం మాత్రం కాదని మీరు తెలుసుకోవాలి. శాస్త్రం లేక మానవ జ్ఞానం శాస్త్రాన్ని ఆధారం చేసుకొని క్రమము తప్పితే అది అక్రమమే అవుతుంది తప్ప క్రమము కాలేదు. బైబిల్లో వివరించిన ప్రతి మాటను మనం ఆలోచించగలిగితే దేవుడు చెప్పినవి ఎంత వాస్తవాలో ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. సహజంగా ఈ లోకంలో స్త్రీలు కంటారు అనే భావన ప్రపంచంలో ఉంది. కానీ అది తప్పు అని ఈరోజు మీ ముందు బైబిల్ను బట్టి చెబుతున్నాను. ప్రతి జన్మకు కారణం తండ్రి అవుతాడే తప్ప తల్లి కాలేదు. కారణం, తల్లి గర్భము నుండి నేను పుట్టినది నా పుట్టిన తేదీ అని ప్రపంచం నిర్ణయించినప్పుడు నా తండ్రిలో నుంచి నా తల్లిలోనికి వచ్చి 9 నెలలు నా తల్లి గర్భములో నేను ఉన్నానన్న సంగతి ఈరోజు ప్రతి మనిషి మరిచిపోతున్నాడు. కారణం, నేను నా తండ్రి నుండి నా తల్లిలోనికి వచ్చి 9 నెలలు గడిచింది అన్నమాట. 9 నెలలు తరువాత నా తల్లి గర్భము నుండి బయటికి వచ్చినప్పుడు నా పుట్టిన తేదీని ప్రపంచం నిర్ణయిస్తుందే తప్ప నా తండ్రి నుండి నా తల్లిలోనికి వచ్చిన దినం మాత్రం ప్రపంచానికి అర్థం కాదు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు మనల్ని కంటున్నది తండ్రులు అని చెప్పటానికి మీ ముందు బైబిల్ని బట్టి ఎంతో గర్వపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథాన్ని కానీ మనం పరిశీలిస్తే మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చూద్దాం. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చూద్దాం.
అబ్రహాము ఇస్సాకును,
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
ఇస్సాకు యాకోబు యూదాను,
కారణం, తండ్రులు కంటున్నట్టుగా ఈరోజు బైబిల్లో మనం చూస్తున్నాం. మనలను తండ్రులు కంటున్నట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా లూకా సువార్త 3వ అధ్యాయము చివరి వచనాలను కానీ మనం పరిశీలిస్తే, చివరి వచనాన్ని ఒక్కసారి మీరు బైబిల్ విప్పి చూస్తే అక్కడ ఒక మహా ఉన్నతమైనటువంటి మాట వ్రాయబడింది. అదేమనినా, కైనాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
ప్రతి మగవారు కూడా జన్మనిస్తున్నారు బిడ్డలకు అన్న వాస్తవాన్ని శాస్త్రానికి ముందే బైబిల్లోని వివరణ మీరు దీనిని బట్టి చూడగలరు. కనుక ప్రియులారా, దేవుని పిల్లలైన భూమి మీద ఉన్న మనుష్యులంతా తండ్రికి జన్మించిన వారు అనగా తండ్రికి పిల్లలు అన్న వాస్తవాన్ని రుజువుపరుచుచున్నది. అదేవిధంగా ఈరోజు మనకు తండ్రులే జన్మకర్తలు అని, వారిని బట్టే మనం ఉద్భవించుచున్నామన్న వాస్తవాన్ని గ్రహించవచ్చు. ఉదాహరణకు మనం ఆలోచిస్తే, మన బిడ్డలను స్కూలుకు తీసుకుని వెళ్ళినప్పుడు డాటర్ ఆఫ్ సన్ ఆఫ్ అని బిడ్డ పేరు తర్వాత కుమారుని పేరు తర్వాత లిఖిస్తూ ఉంటాం. సన్ ఆఫ్ అని తండ్రి పేరునే తప్ప తల్లి పేరును ఎక్కడా మనం వ్రాయించం. దీనిని బట్టి మనం ఆలోచిస్తుంటే మనమంతా తండ్రి నుండి జనించిన వారము అని. ఒక పురుషుడు ఒక స్త్రీ వివాహం అనంతరము వారిరువురు కలుసుకున్న తరువాత వారి దాంపత్యంలో అనగా మొదటి రాత్రినే మనం ఆలోచిస్తే పురుషునిలో నుండి లక్షలాది కణాలు తల్లిలోనికి ప్రవేశిస్తూ ఉంటాయి స్త్రీలోకి. ఆ లక్షలాది కణాలు ఒక్కొక్క కణము ఒక్కొక్క జీవము అని మనం చెప్పుకోవచ్చు సులువుగా. అయితే ప్రవేశించిన కణాలన్నిటికీ తల్లి నుండి విడుదలైన అండంలో చోటుండదు. ఒకవేళ ఆ దినం తల్లి నుండి అండమే రాని ఎడల తండ్రి నుండి ప్రవేశించిన లక్షలాది కణాలు నేల రాలిపోవాలే తప్ప ఏ ఒక్కరికి జన్మ అన్నది ఆ క్షణాన్న జరగదు. కనుక ఒక మనిషి భూమి మీదకి రావాలన్నా, ఒక ఆకారం భూమి మీద నిలవాలన్నా తల్లిలో సంభవించినటువంటి లేక అండంతో తండ్రి నుండి వచ్చిన లక్షలాది కణాలలో ఏ ఒక్క కణానికో ఫలదీకరణం చెందుతుందే తప్ప అన్ని కణాలు ఫలదీకరణం చెందవు. అలాగూ కలుసుకున్న ప్రతిసారి వారిలో ఫలదీకరణం చెందుతుంది అన్నది కూడా వాస్తవం కాదు. దేవుని పిల్లలారా, ఒక మనిషికి ఈ ఆకారం లేదా మానవ జన్మ, మానవ ఆకార ఆవిర్భావం జరగాలి అంటే అది దేవుని సంకల్పం మేరకే జరుగుతుంది తప్ప మనుష్యుడు అనుకునుట వలన కానీ, లేక వైద్య శాస్త్రం తలంచటం వలన కానీ, లేక మరి ఏ ఇతరత్ర కారణాల వల్ల కానీ ఒక బిడ్డకు జన్మం జరగదు, లేక ఒక మనిషికి ఈ మానవ ఆకారం రాదు అన్నది ఇక్కడ వాస్తవంగా తెలుస్తూ ఉంది. దేవుని పిల్లలారా, ఈ సందర్భంలో మీకు ఒక మహోన్నతమైన విషయాన్ని గుర్తు చేయాలని ఆలోచిస్తున్నాను. అదేంటంటే, ఎండాకాలంలో ఫలించే వృక్షాలలో మామిడి చెట్టు ఒకటి. ఈ మామిడి చెట్టుకి ఈ కాలంలో చూస్తే కోటాను కోట్ల పువ్వులు ఒక వృక్షానికి పుట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇలాగూ ఒక మామిడి చెట్టుకు పూసిన పువ్వు లేక కోట్ల సంఖ్యలో ఉన్న పువ్వంతా కాయలుగా లేక పిందెలుగా మారదన్నది వాస్తవం.
దేవుని పిల్లలారా, ఈ కోట్లాది సంఖ్యలో పూసిన మామిడి పువ్వు నేల రాలిపోవటం ప్రకృతి వైపరీత్యాల వలన, పక్షుల వలన, కొన్ని రకాల జంతువుల వలన ఆ పువ్వు నేల రాలిపోవటం మనం గమనిస్తాం. అలాగే నేల రాలిపోగా నేల రాలిపోగా కోట్లాది పువ్వులలో ఏ తక్కువ పువ్వులు మాత్రమే పిందులుగా మారటం మనం మామిడి చెట్లలో గమనించగలం. అలాగూ కోట్లాదిగా పూసినటువంటి పువ్వు నేల రాలిపోగా వేలాదిగా మాత్రమే పిందెలు ఆ వృక్షానికి మిగులుతాయన్నది జగమెరిగిన సత్యం. దేవుని పిల్లలారా, అలాగైతే మిగిలిన వేలాది ఈ పిందెలు కూడా పళ్ళుగా లేదా కాయలుగా మారతాయన్నది కూడా మీకు తెలుసు. ఇవన్నీ మారవు. వందల సంఖ్యలో మాత్రమే ఈ పిందెలు కాయలుగా మారుతూ ఉంటాయి. ఇలాగూ కోట్ల సంఖ్యలో పువ్వు పుట్టింది, వేల సంఖ్యలో పిందెలు మిగిలాయి, వందల సంఖ్యలో కాయలు పళ్ళుగా మారుతాయి. ఇది వాస్తవం, ఇది వృక్షశాస్త్రం. అలాగే మానవ జీవితంలో శరీర ధర్మశాస్త్రాన్ని కానీ మనం గమనిస్తే ఒక తండ్రిలో నుండి వెలువడిన లక్షలాది కణాలు తల్లిలోనికి ప్రవేశిస్తాయి. అలా ప్రవేశించిన లక్షలాది కణాలలో తల్లి అండం విడుదలైనప్పుడు ఏ ఒక్కటి మాత్రమే తల్లి అండంతో ఫలదీకరణం చెందుతుంది, లేదా ఎక్కడో ఎప్పుడో రెండు కణాలు ఫలిస్తూ ఉంటాయి, లేదా మరొక చోట ముగ్గురు పిల్లలు, మరొక చోట నలుగురు పిల్లలు, లేదా ప్రపంచ వింతల్లో ఒక ఆమెకు ఐదుగురు బిడ్డలు పుట్టడం కూడా మనం చూసాం. అనగా ఆ రోజు ఫలించినటువంటి ఆ అండం ఫలదీకరణం చెందటం వలన ఒక బిడ్డ జన్మకు కారణమైంది అని వాస్తవం మనకిక్కడ కనబడుతూ ఉంది. ప్రియులారా, మానవ జన్మ ఒక అద్భుతమైన జన్మ. ఇది పరమ రహస్యం. నీవు పుట్టుక నేను పుట్టుక అన్నది మన ఆలోచన మేరకు జరగలేదు, తల్లిదండ్రుల కోరిక మేరకు జరగలేదు, లేక మరే ఇతర కారణాల వల్ల మానవ జన్మకు కారణం జరగలేదు. ఇది కేవలం దేవుని వలన మాత్రమే, దేవుని కార్యం మాత్రమే అని బైబిల్లో రాయబడింది. అదే కీర్తన గ్రంథములో 139వ అధ్యాయములో 13వ వచనాన్ని మనం గమనించినట్లయితే బైబిల్లో ఒక అపూర్వమైనటువంటి మాట వ్రాయబడినది. నా అంతరింద్రియములను నీవే కలుగచేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని ఇక్కడ భక్తుడు అంటున్నాడు. కనుక అంతరింద్రియాలను కలుగజేసిన వాడు దేవుడు అని, తల్లి గర్భమందు నన్ను నిర్మించినది సాక్షాత్తు దేవుడే అని బైబిల్లో ఎంత చక్కగా వ్రాయబడినదో చూడండి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి అని దేవుడు అంటున్నాడు.
దేవుడు తన భక్తుని చేత వ్రాయిస్తున్నాడు. దేవుని పిల్లలారా, తండ్రి నుండి వెలువడిన లక్షలాది కణాలలో ఒక కణం మాత్రమే తల్లి అండంతో ఫలదీకరణం చెందుతుందన్నది వాస్తవం. అయితే మిగిలినటువంటి లక్షలాది కణాలు ఏమవుతున్నాయని మీరు ఆలోచిస్తే అవి నేల రాలిపోతూ ఉన్నాయి. అయితే రాలిపోతున్న లక్షలు కోట్ల సంఖ్యలో ఉన్న నేల రాలిపోయిన కణాలలో నీవు నేను ఉండకుండా ఈరోజు ఈ ప్రోగ్రాంలో మాట్లాడడానికి నేను, ఈ ప్రోగ్రాన్ని చూడడానికి మీరు ఉండడానికి కారణం మనతో పాటే తండ్రి నుండి వెలువడిన కోటాను కోట్ల కణాలు భార్యాభర్తలైన మన తల్లిదండ్రుల జీవితాలలో నేల రాలిపోయాయన్నది నిజమైతే, ఆ రాలిపోయిన కోట్లాది కణాలలో నీవు నేను ఉండకుండా ఈరోజు దేవుని యొక్క మహాజ్ఞానాన్ని నేర్చుకోవటానికి కానీ, దేవుని మహా కార్యక్రమాలు చూడటానికి కానీ, చేయటానికి కానీ మనం ఉన్నామన్నది వాస్తవం. ఇది దేవుని సంకల్పం. మానవుని ఆలోచన మేరకు ఇది జరగలేదు, కానీ దేవుని సంకల్పం మేరకే మన కణం ఫలదీకరణం చెంది అండంగా మారి దేవుని దృష్టిలో ఉన్నదని అనుటకు అదే గ్రంథములో అదే అధ్యాయంలో 16వ వచనాన్ని దయచేసి ఒకసారి మీరు బైబిల్ విప్పి చూడండి. నేను 16వ వచనం, నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైన నువ్వు కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను అంటున్నాడు. దేవుని పిల్లలారా, మానవుని ఆయుష్కాలం లేక మానవుని దేహం లేక శరీరం యొక్క ఆయుష్కాలము దేవుడు తన గ్రంథములో వ్రాయించుకున్నాడు, వ్రాసుకున్నాడు అని వ్రాయబడిన దానిని బట్టి మానవ జన్మ అన్నది భూమి మీద జరుగుతున్నది అని బైబిల్లో చక్కగా విశదీకరించి వ్రాయబడిన వాస్తవాన్ని ఈ 16వ వచనంలో మీరు చూస్తున్నారు. నేను పిండమున యుండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నయు నీ గ్రంథములో లిఖితములాయెను అని వ్రాయబడినది. ఎవరైతే వ్రాయబడి ఉన్నారో, ఎవరి కొరకైతే వ్రాయబడి దేవుని జీవ గ్రంథములో వ్రాసుకున్నాడో దేవుడు, వారు మాత్రమే భూమి మీద మానవులుగానో లేక దేవుని పిల్లలుగానో పిలువబడుతూ ఉద్భవించుచున్నారు అన్నది ఈరోజు మీరు ఈ కార్యక్రమంలో నేర్చుకోవలసిన ఒక ప్రత్యేకమైన అంశముగా గుర్తించి మీ బ్రతుకు కాలమంతా మరువ రానిది, జ్ఞాపకముందుంచుకొన్నది, వ్రాసుకోవలసినదిగా ఉన్నదిగా మీరు ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో 4వ వచనం నుండి 6వ వచనం వరకు మీరు చూసినట్లయితే, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తండ్రి అనగా దేవుడు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, ముందుగా అంటే ఎప్పుడు అని మీరు అనుకుంటున్నారేమో, కిందకు చూడండి, ఎంత ముందుగా మనలను తనకు కావాలని నిర్ణయించుకుని తన గ్రంథమందు వ్రాసుకున్నాడు అన్నది ఇందాక మీరు చదివింది. తన గ్రంథమందు పిండముగా ఉన్నప్పుడే మనము ఆయన గ్రంథములో లిఖింపబడి ఉన్నామన్న సంగతిని మీరు ఇందాక చూశారు. ఇక్కడ చూస్తే మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. అనగా జగత్తు ఎప్పుడు పుట్టింది అని శాస్త్ర ప్రపంచాన్ని ఒకవేళ మనం అడిగితే బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారంగా ఒక కాస్మాలజిస్ట్ చెప్పే వివరణ ఏంటంటే 1500 కోట్ల సంవత్సరాల క్రితం జగత్తు పుట్టినది అని ఒక కాస్మాలజిస్ట్ చెబుతాడు. దానిని బట్టి ప్రకృతి పుట్టి 1500 కోట్ల సంవత్సరాలే అయితే నీవు కావాలని దేవుడు కోరుకున్నది జగత్తు పునాది వేయబడక మునుపే అన్న మాట ఇక్కడ వ్రాయబడింది. అనగా నీవు కావాలని దేవుడు కోరుకున్నది శాస్త్రవేత్తల అంచనాలలో చూస్తే 1500 కోట్ల సంవత్సరాల క్రితమే దేవుడు నిన్ను కావాలని కోరుకున్నాడన్న సంగతి ఈరోజు నువ్వు గ్రహించుట ఎంతైనా అవసరం. ఒక్కసారి మీ బైబిల్లో మనం వ్రాయబడి ఉన్నామో లేదో అన్నది తెలుసుకోవాలి అనుకుంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, కాబట్టి ఆయన ఈ లోకమందు, యేసుక్రీస్తు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగో చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి, నాకొక శరీరమును అమర్చితివి.
కాబట్టి ఆయన ఈ లోకం ఎలాగో చెప్పు, బలియు అర్పణయు నాకు ఒక శరీరం. అప్పుడు నేను గ్రంథపు
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని యేసుక్రీస్తు అంటున్నాడు. 5వ వచనములో నాకు ఒక శరీరమును అమర్చితివని, 7వ వచనములో నీ గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని యేసుక్రీస్తు అంటున్నాడు. అనగా యేసుక్రీస్తు వలె ఆదాము మొదలుకొని ఈనాటి వరకు భూమి మీద పుట్టిన విశ్వకోటి మానవులంతా వ్రాయబడి ఉన్నారు అని అర్థమవుతుంది. వ్రాయబడి ఉండకపోతే నువ్వు జన్మించవని, దేవుని గ్రంథములో నీవు వ్రాయబడకపోతే మానవ జన్మ అన్నది నీకు సంభవింపదని ఈ సమయంలో నువ్వు గుర్తు చేసుకోవాలి. వ్రాయబడిన ప్రకారము శరీరాన్ని ధరించుకొని లక్షలాది కోట్లాది కణాలలో తండ్రి గర్భము నుండి తల్లిలోనికి ప్రవేశించిన నీ ఒక్కడవి, నీ ఒక్కతవే మాత్రమే ఈ శరీరాన్ని ధరించుకోవటానికి కారణం నీవు వ్రాయబడి ఉన్నావని ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాలి.
ఆవేశాన్ని ఆపుకోలేక తల్లి తండ్రి కని పారేస్తున్నారు అని దిక్కుమాలిన కవులున్న ఈ ప్రపంచంలో నీవు జన్మించటం ఒక విశేషమైన సంగతి. దేవుని పిల్లలారా, నీ జన్మకు కారణం నీ పరలోకపు తండ్రి. ఆయన వలనే తండ్రి గర్భము నుండి తల్లిలోనికి ప్రవేశించిన నీవు మానవ ఆకారాన్ని ధరించుకొని భూమి మీద కోటాను కోట్ల పువ్వులు ఎలాగో రాలిపోతున్నాయో మామిడి చెట్టు నుండి ఆ పువ్వులో లేక ఆ పిందులలో రాక ఫలాలుగా నువ్వు నిలబడగలుగుతున్నావు. తల్లి అండంతో ఫలదీకరణం చెంది మానవ దేహాన్ని సంపాదించుకున్నావు అన్నది నిజం. అలాగే మరొక వచనాన్ని ఈ సందర్భంలో గుర్తు చేసి ముగించబోతున్నాను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 24వ వచనాన్ని దయచేసి బైబిల్ ఉన్నవారు విప్పి చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 24వ వచనం. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను. యేసుక్రీస్తు కొరకు వ్రాయబడిన ప్రకారము సిలువలో మరణించి సిలువనెక్కి ప్రపంచంలో ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించటానికి ఏ దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును గురించి వ్రాసుకున్నాడో ఆ యేసు తండ్రి కలలు పండించే నిజమైన ప్రియకుమారునిగా భూమి మీద ఉంటే, ఆ తండ్రి కుమారునిగా పిలువబడిన మరొక కుమారుడైన ఇస్కరియోతు వ్రాయబడిన ప్రకారము కాక ఆ యేసుక్రీస్తునే అప్పగించి దేవుని సంకల్పానికి భిన్నంగా తన బ్రతుకును కడముట్టించుకున్నాడని బైబిల్లో వ్రాయబడింది. దేవుని సంకల్పాన్ని నెరవేర్చని ఇస్కరియోతు యూదా తన ప్రాణాన్ని ఉరిపోసుకుని తీసుకున్నాడన్నది బైబిల్ చెప్పిన నిజం. ఓ ప్రియ సోదరి, ఓ ప్రియ సోదరుడా, ఈరోజు నీ జన్మకు కారణం తండ్రి సంకల్పం. తండ్రి గ్రంథములో వ్రాయబడిన నీవు, తండ్రి సంకల్పములో ఉన్న నీవు మానవునిగా మానవ జన్మకు పరమార్థాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో దేవుడు పంపగా భూలోకానికి వచ్చిన మనిషివి నీవు. కనుక ఈరోజు నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావా, లేక ఒక ఇస్కరియోతు యూదావలే నీ బ్రతుకు గమ్యము తెలియక భూమి మీద మరి దేని కొరకు బ్రతుకుతున్నావో ఒక్కసారి నీవు ఆలోచించుట ఎంతైనా అవసరం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు బాధతో మనోవేదనతో అన్న మాట ఏంటో తెలుసా? అట్టి మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. పుట్టి దేవుని సంకల్పాన్ని నెరవేర్చక నిత్యాగ్ని దండనకు వెళ్ళిపోయే కంటే ఆదిలో నేను మరణిస్తే పుట్టుకలోనే, లేక తల్లి గర్భము నుండే రక్తపు గడ్డగా నువ్వు జారిపోతే, లేక పుట్టి ఉండని ఎడల నీకు మేలు అన్నాడు. పుట్టి దేవుని కొరకు పనికిరాని నీవు పుట్టిన తరువాత దేవుని కొరకు పనికి రావాలన్నది నిజమైతే, పుట్టి దేవుని కొరకు పనికి రాకుండా పోతే పుట్టి దేవుని కొరకు బ్రతకాలన్నదే దేవుని సంకల్పం. నిత్య జీవానికో నిత్య నరకానికో నిన్ను నీవే నిర్ణయించుకో. తరువాయి భాగం వచ్చే వారం మాట్లాడుకుందాం. సెలవు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు వింటున్న ఈ వినూత్నమైన దేవుని జ్ఞానాన్ని మీ ముందుకు అనేక రీతులుగా ఇంకా ఎక్కువ అంశాలను మీ ముందుకు తీసుకుని రావాలన్న ఆశయంతో మీ ముందు నిలబడ్డాం. అయితే అనేక కష్ట నష్టాలను ఓర్చి ఈ దివ్యమైన జ్ఞానాన్ని మీకు అందించుటకు ఎందరో ప్రార్థనా పరుల స్ఫూర్తితో వారి యొక్క ఆర్థిక సహాయంతో మీ ముందు మేము నిలుచున్నాం. దేవుని యొక్క మహాజ్ఞానం నుండి, అనగా ఈ లేఖనముల నుండి లేదా పరిశుద్ధ గ్రంథం నుండి మీ ముందుకు తీసుకుని వచ్చిన లేదా ఇక ముందుకు తీసుకుని రాబోతున్న అనేకమైన ఎపిసోడ్స్లో దేవుని యొక్క మహాజ్ఞానాన్ని మీరు వినాలని ఆశ కలిగిన యెడల తప్పక మీ యొక్క సహకారాన్ని మాకు అందించండి. మా చిరునామా
Jayashali PD Sundarrao, director, Bible Open University, India, Akkayyapalem, Visakhapatnam 530016, Andhra Pradesh, India. Jayashali కలం మరియు గళం నుండి వెలువడిన రచనల కొరకు, ఆడియో వీడియో ప్రసంగాల క్యాసెట్స్ మరియు సిడీల కొరకు, ప్రపంచ ఏకైక శాస్త్రాతీత విజ్ఞాన బైబిల్ పత్రికైన భూ తలక్రిందుల కొరకు మాకు రాయండి. మరిన్ని వివరాలకు దర్శించండి మా website www.bibleverdict.net, Email bovindia@ethernet, phones 0891745745 మరియు 720027. ఈ ఎపిసోడ్ను మీ ముందుకు తెచ్చిన దాతల వివరాలు.